ఈరోజు నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలంలో కర్రేడు గ్రామంలో అక్రమంగా రైతుల దగ్గర బలవంతంగా సుమారు ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు భూసేకరణ చేసే కార్యక్రమం చేస్తే, దానికి ప్రభుత్వం మొదలు పెడితే గత నెల రోజుల నుండి రెండు నెలల నుండి ఈ ప్రాంతానికి సంబంధించిన రైతులందరూ కూడా ఏకధాటిగా మేము భూములు ఇవ్వము, మాకు ఇదే ఆధారము, మా భవిష్యత్తు తరాలకు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది అని చెప్పి ఎన్ని రకాలుగా విన్నవించినప్పటికీ కూడా ఇలాంటి సంస్థలకు నిజంగా భూములు ఇచ్చి పారిశ్రామిక అభివృద్ధి చేయాలనుకుంటే ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఇదే జిల్లాలో వేల ఎకరాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వము రైతుల నోట్లో మట్టి కొట్టి ఈరోజు అక్రమంగా భూములు ఇచ్చే కార్యక్రమం చేస్తోంది. కాబట్టి గతంలో రైతులు దీని మీద అనేక రకాలుగా నిరసన వ్యక్తం చేసినప్పటికీ కూడా ప్రభుత్వం దీని గురించి పట్టించుకోకుండా మొండిగా మూర్ఖంగా ముందుకెళ్లే కార్యక్రమం చేస్తుంది. కాబట్టి ఈరోజు రైతులు రోడ్డెక్కే కార్యక్రమం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వము ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని రైతులకు న్యాయం జరిగేంత వరకు నేను పోరాటం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియ.